నమస్తే, welcome to T V forty nine news. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆత్మకూరు సిఐ రాము, ఎక్సైజ్ శాఖ ఇన్స్పెక్టర్ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రజలలో చైతన్యం తీసుకురావడానికి కళాశాల విద్యార్థులతో అంబేద్కర్ సర్కిల్ నుంచి గౌడ్ సెంటర్ మీదుగా ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీగా బయలుదేరి విద్యార్థుల చేత యువత మేలుకో, భవితను మలుచుకో, డ్రగ్స్ ను వదులుకో అంటూ ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో ఆత్మకూరు తహసీల్దార్ రత్నరాధిక, ఎస్ఐ వెంకట నారాయణ రెడ్డి, ఏఎస్ఐ రఘురామయ్య గౌడ్, కళాశాల అధ్యాపకులు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
ర్యాలీ చేయడం జరిగింది. మీకందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నాను, ప్రతి ఒక్కరికి జీవితంలో టర్నింగ్ పాయింట్ ఉంటుంది. ఆ టర్నింగ్ పాయింట్ వచ్చి కరెక్ట్ గా ఈ ఏజ్ పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు. కాబట్టి ఈ వయసులో మనం అత్యున్నత స్థానానికి వెళ్ళాలన్నా లేదంటే అట్టడుగు స్థానానికి వెళ్ళాలన్నా ఈ వయసే. కాబట్టి ఈ వయసులో మనకు మంచి లక్షణాలు ఉంటే మంచి స్థాయికి వెళ్తాము, చెడు లక్షణాలు వస్తే కింది స్థాయికి వెళ్ళిపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరు మంచి లక్షణాలతో పై స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాము. ఈ డ్రగ్స్, ఈ గంజా కానీ కొకేన్ కానీ ఇట్లాంటి వాటి బారిన పడకుండా ఉండాలి. ఇంకొక విషయం ఏమంటే, ఇవి ఎవరైతే సేవిస్తున్నారో మీకు ఏదైనా సమాచారం తెలిసినట్లయితే పోలీసు వారికి మాకు కానీ, ఒకవేళ మా ఫోన్ నెంబర్ మీకు తెలియనట్లయితే ఈ డ్రగ్స్ కి సంబంధించి one double four zero five అనే నెంబర్ ఉంది. ఈ టోల్ ఫ్రీ నెంబర్ కి చేసినట్లయితే ఆ సమాచారం మాకు తెలుస్తుంది. కాబట్టి మీరు యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా మనం ఈ ఆత్మకూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగినది. దీనికంటే ముందు మనం ప్రతి కాలేజీలో యాంటీ డ్రగ్స్ గురించి మీటింగ్ పెట్టినాం. మనము ప్రతి విద్యార్థి డ్రగ్స్ బారిన పడకుండా మంచి చదువులు చదువుకోవాలని ప్రతి కాలేజీలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఇది మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు యాంటీ డ్రగ్ డే పెద్ద ఎత్తున జరపడం ఈ ఈ ఇయర్ నుంచే స్టార్ట్ అయింది. ఇంతకుముందు జరుపుతున్నామని ఈసారి ఇంకా పెద్ద ఎత్తున జరిపినాము. పిల్లలందరూ ఈ యాంటీ డ్రగ్ యొక్క అవేర్నెస్ తెలుసుకొని ఈ డ్రగ్స్ కంటే దూరంగా ఉండి వారి జీవితాలు నాశనం చేసుకోకుండా మంచి భవిష్యత్తు కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. ఇప్పుడు ప్రతిజ్ఞ చేయడం జరుగుతుంది. బాబు స్టూడెంట్స్, స్టూడెంట్స్ కూడా ఇప్పుడు చెప్పింది చెప్పాల్సి ఉంటుంది.
ఇప్పుడు మన ఆత్మకూరు మండలం మ్యాజిస్ట్రేట్ గారు మాట్లాడతారు.
ఇంత పెద్ద కార్యక్రమం చేసుకోవడానికి ముఖ్యంగా యువతలో వివిధ మార్గాల ద్వారా డ్రగ్స్ చాలా ఈజీగా మిడిల్ క్లాస్ పీపుల్ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి కరెక్ట్ చదువుకునే వయసులో యువత ఈ పెడదారిన పడి ఈ డ్రగ్స్ వాడడం వల్ల పేరెంట్స్ మాట వినడం లేదు, సమాజానికి కూడా సమాజంలో ఏ మంచి జరుగుతున్నా కూడా యువత ముందడుగు ఉన్నట్లయితేనే ఆ సమాజం ముందడుగులో ఉంటుంది. కానీ యువత అంతా కూడా కరెక్ట్ వయసులో మీరు చదువుకొని మీ జీవితాన్ని మంచి బాటలో నడవాల్సిన టైంలోనే ఈ డ్రగ్స్ బాట పడడం వల్ల యువత చాలా సమాజంలో మంచి భవిష్యత్తు మన మన సమాజానికి ఇవ్వాల్సిన యువత నుంచే సమాజం చెడిపోవడం వల్ల ఏమవుతుంది, నెక్స్ట్ వచ్చే తరాలకు కూడా కరెక్ట్ గా ఏ ఏజ్ లో sixteen to twenty one twenty five లోపలంతా కూడా ఎక్కడ చూసినా కూడా కాస్త మల్టీ సిటీస్ అంటే చిన్న మున్సిపాలిటీ నుంచి మనకి పెద్ద సిటీస్ వరకు కూడా చాలా వివిధ మార్గాల ద్వారా దొడ్డిదారులు కూడా మనం ఎంత పోలీస్ యంత్రాంగం అయితేనే వ్యవస్థలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు అయితేనే ఎంత కష్టపడి ఆపుతున్నా కూడా ఇంకా కొన్ని చోట్ల అది బయటికి రావడం వల్ల తెలిసి తెలియని వయసులో వాటి బారిన పడి మంచి భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. కాబట్టి మనం ఈరోజు ప్రతిజ్ఞ చేసి మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంటుంది. మీ తల్లిదండ్రులు ఎంతో ఆశలతో కష్ట నష్టాలకు వచ్చి మిమ్మల్ని మంచి చదువుకొని మంచి పౌరులుగా తీర్చిదిద్దాలనే బాధ్యతతో మల్టీ సిటీస్ అంటే చిన్న మున్సిపాలిటీ నుంచి మనకి పెద్ద సిటీస్ వరకు కూడా చాలా వివిధ మార్గాల ద్వారా దొడ్డిదారులు కూడా మనం ఎంత పోలీస్ యంత్రాంగం అయితేనే వ్యవస్థలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు అయితేనే ఎంత కష్టపడి ఆపుతున్నా కూడా ఇంకా కొన్ని చోట్ల అది బయటికి రావడం వల్ల తెలిసి తెలియని వయసులో వాటి బారిన పడి మంచి భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. కాబట్టి మనం ఈరోజు ప్రతిజ్ఞ చేసి మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంటుంది. మీ తల్లిదండ్రులు ఎంతో ఆశలతో కష్ట నష్టాలకు వచ్చి మిమ్మల్ని మంచి చదువుకొని మంచి పౌరులుగా తీర్చిదిద్దాలనే బాధ్యతతో మిమ్మల్ని కాలేజీకి పంపించి దేశానికి కూడా మంచి భవిష్యత్తు ఎక్కడి నుంచి వస్తుంది, మీలాంటి యువతరం నుంచి వస్తుంది. కాబట్టి మీరు డ్రగ్స్ బానిసలు కాకుండా మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే మీకు తెలిసిన వారు కానీ అలాంటి అలవాట్లలో ఉంటే మీరు మంచి విద్యత గల పిల్లలు కాబట్టి మీరు కాలేజీల్లో కూడా మీ అధ్యాపకులు అదే చెప్తున్నారు కాబట్టి చక్కగా నేర్చుకోండి. టీవీలని సెల్లుల్ని చూసుకొని వాటికి సంతోషం చాలా సింపుల్ గా అంటే దొరుకుతుంది అనమాట. డ్రగ్స్ వేసుకుంటే ఆ మొత్తంలో చాలా ఆనందం అనిపిస్తుంది, కానీ మీ వెనక మీ మీ భవిష్యత్తు చూసుకోండి, అంధకారంగా ఉంటుంది. కాబట్టి ఈ చెడు అలవాట్లకు దూరంగా ఉండి మంచి భవిష్యత్తు.
యువతే శక్తి, సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల మాదక ద్రవ్య రహిత భారతదేశం ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత చేరడం ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ కుటుంబం స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనమందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను ప్రతిదీ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. కోరుతున్నాము. మీరందరూ.
ఈరోజు మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు పట్టణం నందు పోలీస్ డిపార్ట్మెంటు మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంటు ఇద్దరు సమన్వయంతో కలిసి మా S P sir, D I G sir and collector గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ rally old bus stand Ambedkar statue కానించి గౌడ్ సెంటర్ మీదుగా పోలీస్ స్టేషన్ మీదుగా వెళ్ళి మళ్ళీ ఆర్టీసీ బస్ స్టాండ్ గౌడ్ సెంటర్ మీదుగా వచ్చి ఇక్కడ మానవహారం నిర్వహించి స్టూడెంట్స్తో ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. స్టూడెంట్స్ అందరూ కాలేజీ లైఫ్లోకి వస్తారు కాబట్టి కాలేజీ లైఫ్లో నుంచే అత్యున్నత స్థానానికి వెళ్ళాలన్నా లేదా చెడిపోవాలన్నా వయసు అలాంటిది కాబట్టి ఈ వయసులో విద్యార్థులు ఎవరు ఈ డ్రగ్స్కి బారిన పడకుండా ఉండడం కోసం వాళ్ళకందరికీ అవేర్నెస్ చేపిస్తూ ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎవరైనా సరే డ్రగ్స్ అమ్ముతున్నట్లు కానీ ఇట్లా చేస్తున్నట్లయితే పోలీస్ వారికి కానీ లేదంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి కానీ సమాచారం తెలియజేయాలని తెలుపడం అనేది. ఒకవేళ పోలీసు వాళ్ళ యొక్క నెంబర్లు తెలియనట్లయితే ఆ యొక్క help line number one double four zero ఫైవ్కి తెలియజేయాలని తెలుపుకుంటున్నాం. Thank you.
ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు డ్రగ్స్కు వ్యతిరేకంగా ఆత్మకూరు పట్టణంలో తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగినది. ఈ ర్యాలీలో విద్యార్థులకు డ్రగ్స్ వలన దుష్ప్రభావాలను కలిగే దుష్పరిణామాలను వివరించడం జరిగినది. ఈ డ్రగ్స్కు దూరంగా ఉండాలని వాళ్ళందరికీ డ్రగ్స్ వలన కలిగే నష్టాలను, వాటి వలన కలిగే శిక్షలను తెలియజేయడం జరిగినది. ఈ ర్యాలీలో మన పోలీస్ సిబ్బంది సహకారము మరియు కాలేజీ యాజమాన్యాల సహకారానికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. Thank you.